Welcome to the SIRI Finance Literacy. Previous వీడియోలో మనం లార్జ్ క్యాప్ అంటే ఏమిటి, మిడ్ క్యాప్ అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకున్నాం. ప్రజెంట్ ఇప్పుడు మనము స్మాల్ క్యాప్స్ అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. మనకు ఇండియాలో ఉన్నటువంటి టాప్ కంపెనీస్ అంటే ఇండియాలో ఉన్నటువంటి టాప్ హండ్రెడ్ కంపెనీస్ని లార్జ్ క్యాప్ అని, ఇండియాలో ఉన్నటువంటి టాప్ టూ ఫిఫ్టీ కంపెనీస్ అంటే వన్ నాట్ వన్ నుంచి టూ ఫిఫ్టీ వరకు మనం మిడ్ క్యాప్ అని, స్మాల్ క్యాప్స్ అంటే టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఏవైతే కంపెనీస్ ఉంటాయో వాటిని స్మాల్ క్యాప్ అని అంటారు. టూ ఫిఫ్టీ అబోవ్ ఉన్నటువంటి కంపెనీస్ అన్నింటినీ స్మాల్ క్యాప్స్ అని అంటారు. ఈ స్మాల్ క్యాప్ కాకుండా మైక్రో క్యాప్స్ అని కూడా ఉంటాయి. బట్ స్మాల్ క్యాప్ గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకు లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ట్వెల్వ్ పర్సెంట్ వరకు వర్కౌట్ అవుతుంది. అట్లాగే మిడ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు ట్వెల్వ్ ప్లస్ పర్సెంట్ అయితే వర్కౌట్ అవుతుంది. స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువగా వర్కౌట్ అవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు స్మాల్ క్యాప్స్ అంటే అంటే చిన్న కంపెనీలే తర్వాత పెద్ద కంపెనీలు అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఇండియాలో ఉన్నటువంటి టాప్ టూ ఫిఫ్టీ తర్వాత ఉన్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉంటాయో అవి గ్రోత్ అయ్యి మళ్ళీ ఆ టాప్ టెన్లో టాప్ హండ్రెడ్లోకి వెళ్ళడం కానీ టాప్ టెన్లోకి వెళ్ళడం కానీ జరుగుతుంది. కాబట్టి లాంగ్ టర్మ్లో ఎవరైతే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేస్తారో వారికి మంచి రిజల్ట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాకపోతే దీంట్లో వొలటాలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే లాంగ్ టర్మ్ గోల్ ఉంటుందో వాళ్ళు మాత్రమే స్కా స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ యొక్క టైం పీరియడ్ వచ్చేసి five to seven years plus వారికి ఎవరైతే మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వారికి స్మాల్ క్యాప్ అనేది బెస్ట్ ఆప్షన్. ఇది మనము స్మాల్ క్యాప్లో కనుక కొన్ని ఫండ్ని కనుక చూసినట్లయితే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి ఫండ్స్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైతే లాంగ్ టర్మ్ గోల్ ఉంటుందో వారికి స్మాల్ క్యాప్స్ అనేది బెస్ట్ ఆప్షన్. ఇది స్మాల్ క్యాప్లో మనకు ఈక్విటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా మంచి రిటర్న్స్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో స్మాల్ క్యాప్లో అస్సలు ఇన్వెస్ట్ చేయకూడదు, ఎందుకంటే మీ యొక్క క్యాపిటల్ అనేది లాస్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా స్మాల్ క్యాప్ ఫండ్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇండియాలో ఉన్నటువంటి టాప్ టెన్ స్మాల్ క్యాప్ని చూసినట్లయితే ప్రతి దాంట్లో మనకు మంచి రిజల్ట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క గోల్ అనేది లాంగ్ టర్మ్ ఉన్నట్లయితే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీ డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్లయితే మీకు ఫ్రీగా మ్యూచువల్ ఫండ్ అకౌంట్ అయితే క్రియేట్ అవ్వడం అయితే జరుగుతుంది. మీ గోల్ని బట్టి మీకు ఒక మంచి ఫండ్స్ అయితే సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. Thank you for watching this video.